లైవ్ ఛానల్లో ఇప్పుడు నేను పెట్టే ఈ లైవ్లో మీకు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే, కమింగ్ డే అంటే ట్యూస్డే మంగళవారం రోజు మనకి పౌర్ణమి వస్తుందండి. ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అంటారు. సో అసలు పౌర్ణమి రోజు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఏ జాతకం ప్రకారం ఎవరికి అంటే ఏమన్నా ఇప్పుడు సపోజ్ మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఏ ఏ గ్రహాలు వీక్గా ఉండడం వల్ల ఎలా ఉంది అనేది తెలియజేస్తాము. అండ్ అలానే ఈ పౌర్ణమి రోజు కొన్ని కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ఉన్నాయి. ఆ రెమెడీస్ అన్నీ కూడా నేను ఈ లైవ్లో చెప్తాను. సో లైవ్ జాయిన్ అవుతున్న అందరికి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్లో కూడా నన్ను అడగచ్చు. అండ్ సో ముఖ్యంగా పౌర్ణమి రోజు చేయాల్సిన పనులు ఏంటి అంటే, ఏదైనా సరే మనం పౌర్ణమి అనేది చాలా ఇంపార్టెంట్, అమావాస్య కూడా చాలా ఇంపార్టెంట్. పౌర్ణమి రోజు ఏమేం చేస్తారు అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సో రే ఎప్పుడు మా ట్యూస్డే కదా పౌర్ణమి. So this is full moon. So పౌర్ణమి రోజు మనం ఎక్కువగా పౌర్ణమి నుంచి వచ్చే కిరణాల్లో పడుకోవడం కానీ, అంటే నైట్ టైం పడుకోవడం వల్ల పౌర్ణమి నుంచి వచ్చే ఆ కిరణాలు మన శరీరం మీద పడడం వల్ల దానివల్ల యూజెస్ ఏంటి అంటే, ఎక్కువగా మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా వాటి నుంచి రికవరీ అవుతాము. అండ్ అలానే ఆ పౌర్ణమి వెన్నెల్లో పడుకోవడం వల్ల మన మానసిక స్థితి కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎవరైనా హెల్త్ ఇష్యూస్ కానీ స్కిన్ రిలేటెడ్గా ఇష్యూస్ ఎప్పటి నుంచి ఎక్కువ వాటి నుంచి స్ట్రగుల్ అవుతుంటే పౌర్ణమి రోజు మీరు పౌర్ణమిలో అట్లీస్ట్ మెడిటేషన్ ఒక ఫైవ్ మినిట్స్ చేయడం కానీ, లేదు అంటే అట్లీస్ట్ నైట్ ఒక వన్ అవర్ కానీ పౌర్ణమి గడియల్లో పడుకోవడము, అలా కూడా చేయడం వల్ల ఆ పౌర్ణమి కిరణాల వల్ల మీ శరీరంలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అయినా హెల్త్ ఇష్యూస్ అయినా అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ అవుతూ ఉంటాయి. ఎన్ని పౌర్ణమిలు చేయాలి అంటే మీకున్న హెల్త్ ఇష్యూ ఇంప్రూవ్ అయ్యే వరకు ప్రతి పౌర్ణమిని మీరు ఇలా ఉపయోగించుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. అండ్ పౌర్ణమిలో ఫుల్ మూన్లో ఒక వాటర్ బాటిల్లో ఫుల్గా వాటర్ని ఫిల్ చేసేసి పౌర్ణమి నైట్ అంతా వాటర్ బాటిల్ని మన టెర్రస్ మీద కానీ మన హౌస్కి బయట ఎక్కడైతే పౌర్ణమి కిరణాలు పడుతున్నాయో అక్కడ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగు ఆ వాటరు ఇంట్లో వాళ్ళందరూ తాగడము, లేదు అంటే డైలీ మనం వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా బబుల్స్లో, సో ఆ వాటర్ బబుల్స్లో రోజు కొంచెం కొంచెం వాటర్ని ఎవ్రీడే ఒక్కొక్క వాటర్ సిప్ని దాంట్లో వేసుకొని మళ్ళీ పౌర్ణమి వచ్చే వరకు ఈ వాటర్ని మీరు నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం వల్ల మనకేదన్నా మెంటల్గా ఇష్యూస్ ఉన్నా అండ్ కొంతమందికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటి స్ట్రెస్ ఇష్యూస్ నుంచి ఎక్కువగా మీకు రిమూవ్ అవ్వడానికి కోసం, కొంచెం మెంటల్ పీస్ ఉండడం కోసం ఈ పౌర్ణమిలో పెట్టిన వాటర్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇంకా చదువుకునే పిల్లలకి పౌర్ణమి రోజు full moon remedies. So full ఫుల్గా వాటర్ నింపి వాటర్ బాటిల్ పెట్టాలి. సో లైవ్లో నేను చెప్తున్నాను. సో అండ్ అలానే చదువుకునే పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలైనా, సో ఎంతైనా టెన్త్ స్టడీ టెన్త్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, ఇలా అందరూ కొత్తగా కాలేజెస్లో జాయిన్ అవుతూ ఉంటారు. అండ్ బీటెక్ ఇలా వాళ్ళైతే. సో ప్రతిరోజు చిన్న పిల్లలకైతే మీరు పౌర్ణమిలో ఒక రాగి చెంబులో కానీ అండ్ గ్లాస్ అంటే గాజు గాజు బాటిల్లో కానీ పాలన్నీ మిల్క్ కాల్చి చల్లార్చిన వా పాలని ఒక వాటర్ బాటిల్లో కానీ, లేదు అంటే ఒక గాజు బౌల్లో కానీ, అలానే ఒక రాగి చెంబులో కానీ పోసి పైన మీరు ఎటువంటి ప్లేట్ అనేది పెట్టకుండా, ప్లేట్ పెట్టకుండా పైన ఒక క్లాత్ని ఒక క్లాత్ని ఇలా క్లోజ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ లాంటిది వేసేసి పౌర్ణమి వెన్నెల్లో పెట్టండి. నైట్ అంతా పెట్టి మార్నింగ్ టైము పిల్లలకి ఆ మిల్క్ని తాగించండి. ఇలా ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉంటే మన పిల్లలకి ఉన్న ఆ మెంటల్ స్టెబిలిటీ అనేది, కొంతమంది చాలా క్లిక్ మైండ్గా అంటే కొంచెం ఇబ్బందిగా స్టూ పిల్లలు ఎలా ఉంటారు, అల్లరి చేస్తూ చిరాకు చిరాకుగా ఎప్పుడు హెల్త్ ఇష్యూస్గా ఎప్పుడు నలతగా ఉండే వాళ్ళందరికీ కూడా ఇలా పౌర్ణమిలో మీరు వాటర్ పెట్టి వాళ్ళకి ప్రతి పౌర్ణమికి మీరు ఆ మిల్క్ కానీ వాటర్ ఇవన్నీ ఇస్తూ ఉంటే వాళ్ళకి ఆ మెంటల్గా ఉన్న స్ట్రెస్ అనేది అండ్ పోయి వాళ్ళకి ఒక మెంటల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. అండ్ పిల్లల్ని పౌర్ణమిలో ప్రతి పౌర్ణమికి మీరు కాసేపు వెళ్ళి ఒక వన్ అవర్ వాళ్ళని అక్కడ ఆడించడం కానీ, లేక మీరు మెడిటేషన్ చేస్తే మీ పక్కన వాళ్ళని కాసేపు ఆ పౌర్ణమి వెన్నెల్లో కొంతసేపు ఉంచడం, తీసుకురావడం అలాంటివి చేస్తే ఎప్పుడైనా పిల్లలకి మానసికంగా వాళ్ళు కమింగ్ ఇయర్స్లో అంటే ఎదిగే కొంది బాగా స్టెబిలిటీ వస్తుంది. పౌర్ణమి కిరణాలు ఎంత మన శరీరం మీద పడితే అంత ఎనర్జీస్ని మనం గెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో పౌర్ణమికి అసలు ఎక్కడ కూడా అందరూ అపార్ట్మెంట్స్లో ఉండడము, ఎక్కడ ఉండడం అంటే అసలు పౌర్ణమి ఎనర్జీస్ని ఎక్కడ యూటిలైజ్ చేసుకోవట్లేదు. సో పౌర్ణమి రోజు ఇలాంటి రెమెడీస్ చేయడం వల్ల మన పిల్లలకి గ్రాసింగ్ పవర్ ఎక్కువ. సో మూన్ అంటే ఎవరు, మన మైండ్ రిలేటెడ్గా మన మానసిక పరిస్థితి ఎలా ఉందనేది కూడా అంత మూన్ బట్టి ఉంటుంది. అండ్ ఇప్పుడు రెమెడీస్. సో కొంతమందికి ఆస్ట్రాలజీ వైజ్గా చాలా స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేసినా కూడా చిరాగ్గా ఉండడం, ఎక్కువ ధ్యాస పెట్టకపోవడం, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా స్టడీస్ మీద. సో ఇలా ఉండి ఎందుకు ఇలా ఉంటుంది ఏంటి అసలు చాలా చిరాకు చిరాకుగా అనిపించినప్పుడు ప్రతి పౌర్ణమికి మీరు శివాలయానికి వెళ్ళి shiva దగ్గర అభిషేకం చేస్తారు. ఎవ్రీడే మార్నింగ్ చేస్తూ ఉంటారు కదా. సో పౌర్ణమి రోజు పర్టికులర్గా మీరు శివాలయం టెంపుల్కి వెళ్ళి మీ మీద మీ పేరు మీద అర్చన చేయించుకొని, సో అక్కడ ఇచ్చిన వాటరు విభూదిని పెట్టుకొని ఆ వాటరు మీ శిరస్సు మీద చల్లించుకుంటే, సో మీకు ఏదన్నా ఉంటే అంటే లైక్ స్ట్రెస్ కానీ చిరాకు కానీ, ఏ పని మొదలు పెట్టకపోవడం, ఏ పని మొదలు పెట్టినా కాకపోవడము, హె హెడేక్గా ఉండడము, సో ఇలాంటివన్నీ జాతకరీత్యా ఉన్న దోషాలు ఉన్నా కూడా అవన్నీ మీరు ప్రతి పౌర్ణమికి శివాలయంకి వెళ్ళి చేయించుకోవడం వల్ల కొన్ని అంతా కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. సో అట్లీస్ట్ కంటిన్యూస్గా మూడు పౌర్ణమిలు కానీ లేదంటే ఐదు పౌర్ణమిలు, లేదు ప్రతి మండే కూడా వెళ్ళొచ్చండి. పౌర్ణమి రోజు వెళ్తే ఎక్కువ ఎనర్జీస్ ఉంటాయి. సో ఇలా వెళ్ళడం వల్ల మీకు చాలా మెంటల్ పీసు అండ్ మీరు వ్యాపారాలు చేస్తుంటే వ్యాపారంలో వృద్ధి చెందడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అండ్ ఎవరికైనా పౌర్ణమి రోజు మంత్ర ఉపదేశం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీకు ఏదైనా మంత్రం వచ్చు, మీరు డైలీ చాంట్ చేస్తున్నారు మంత్రాలు ఇలాంటివన్నీ ఉన్నాయనుకో, అవన్నీ ఎక్కువ పౌర్ణమి రోజు మీరు ఎక్కువ చాంటింగ్ చేయడం వల్ల దాన్ని మన ఈ యూనివర్స్లో ఉన్న ఎనర్జీస్ అన్నిటిని ఎక్కువగా గెయిన్ చేసుకొని ఆ మంత్రానికి, మీరు చేసే మంత్రానికి ఎక్కువ ఎనర్జీని మీరు తీసుకోగలుగుతారు. సో ఏ మంత్రమైనా సరే పౌర్ణమిలో ఉండి వన్ నాట్ ఎయిట్ చాంటింగ్ చేయడం, లేదు ఎక్కువగా మంత్రాలు కాదు పూజలు కూడా, ఏదైనా పూజ చేయాలనుకున్నా కూడా పౌర్ణమి రోజు అలా చేయొచ్చు. అండ్ పౌర్ణమి రోజు చేసే ఇంకా ఏమైనా రెమెడీస్ ఏంటి అంటే, పౌర్ణమి రోజు చాలామంది చంద్రుడిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వడం, చాలామందికి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడమే తెలుస్తుంది. సో పౌర్ణమి రోజు చంద్ర చంద్రదేవుడికి కూడా ఆర్ఘ్యం ఇవ్వడం జరుగుతుంది. సో మీరు గూగుల్లో పవ చంద్రుడు ఓం చంద్రదేవాయ నమః అని అనుకోనైనా సరే మూడు సార్లు పౌర్ణమి రోజు ఆర్ఘ్యం ఇవ్వచ్చు. సో ఇలా ఇవ్వడం కూడా మనకి ఏదన్నా మన పర్సనల్గా మనకి ఏదన్నా డిస్టర్బెన్స్ ఉన్నా, మనకి ఇంట్లో ఆరోగ్యం లేకపోయినా, అంటే ఆహారం తినక తినాలనిపించకపోయినా కూడా, ఫుడ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు కూడా ఇలాంటి ఆర్గ్యూలు ఇవ్వడం ఇలాంటివన్నీ చేయడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మీరు కొంచెం హ్యాండ్లో కొంచెం బియ్యం వేసుకొని ఆ బియ్యంతో వాటర్ తీసుకొని ఓం చంద్రదేవాయ నమః స్వాహ, ఓం చంద్రదేవాయ నమః స్వాహ, ఓం చంద్రదేవాయ నమః స్వాహ అని త్రీ టైమ్స్ ఇలాగా పౌర్ణమి రోజు ఆ చంద్రదేవునికి మీరు ఇట్లా ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల సో మన అభివృద్ధి బాగుంటుంది. మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ రిమూవ్ అయిపోతూ ఉంటాయి. సో పౌర్ణమి రోజు చేయాల్సిన రిచువల్స్ ఇలాంటివి ఉన్నాయి. ఇంకా మీకు మీరు ఏదన్నా ఎట్లాగా ఆస్ట్రాలజీ వైజ్గా మీదేమన్నా రత్నాలు కానీ క్రిస్టల్స్ కానీ యూస్ చేస్తుంటే కూడా ఆ క్రిస్టల్స్ అన్నిటినీ కూడా పౌర్ణమి రోజు ఎక్కువ చార్జ్ చేస్తూ ఉంటారు. సో అలాంటివన్నీ యూస్ చేసుకోవచ్చు. ఇంకేమైనా పౌర్ణమి రోజు ఎలాంటి రిచువల్స్, ఇంకా ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే కూడా అడగచ్చు. చాలామందికి ఎన్ని డేస్ నుంచి అయినా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఓవర్గా స్ట్రెస్ స్ట్రెస్ అవుతున్నారు, అసలు పీస్ఫుల్లే లేదండి మాకు, ఎన్ని ఇయర్స్ అయిందో మేము ప్రశాంతంగా నిద్రపోయి ప్రశాంతంగా తిని అని చాలామంది అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ ఈ పౌర్ణమి రోజు వచ్చే ఆ సూర్య సారీ ఆ చంద్ర కిరణాల్లో మీరు పడుకోవడం కానీ, వాటర్ పెట్టుకొని వాటర్ తాగడం, మిల్క్ పెట్టుకొని మిల్క్ తాగడం, లేదు అంటే చాంటింగ్ చేయడము పౌర్ణమి రోజుల్లో. సో ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకు మెల్లగా టూ రెండు మూడు పౌర్ణమిలు చేయగానే మీరు ఫోర్త్ పౌర్ణమి కల్లా మీలో మీకు చేంజెస్ వస్తూ ఉంటాయి. అండ్ పౌర్ణమి రోజు ఎవరైతే సముద్రానికి వెళ్ళి స్నానం చేసి వస్తారో మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో ఇలాంటి రెమెడీస్ అన్నీ చాలా ఉంటాయి. సో పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళొచ్చు. శివాలయంకి వెళ్ళి మనం అభిషేకం చేసుకుని అభిషేకం వాటరు మనం చల్లించుకోవచ్చు, తాగొచ్చు. అండ్ శివాలయంలో చేసిన అభిషేకం చేసిన తర్వాత విభూది ఉంటుంది కదా, ఆ విభూది తెచ్చుకొని ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల కూడా మనకి ఏదైనా మానసికంగా కానీ జాతకరీత్యా చంద్రదోషాలు ఉన్నా కూడా, చంద్రుడు రాహుకేతులతో ఉన్నా కూడా ఇలాంటి వాటన్నిటికీ దోషాలకి పరిహారాలు ఉంటాయి. సో మీకు లైవ్లో జాయిన్ అవుతున్న వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను డీటెయిల్గా అడగచ్చు. సో రేపు వచ్చే ఏరువాక పౌర్ణమి అనేది చాలా మంచి పౌర్ణమి. ఈ పౌర్ణమి అందరూ ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలన్నీ ఉపయోగించుకొని యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. So thank you guys. And ఆ లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా చాలా thank you so much అండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కూడా లైవ్లో అడగచ్చు. సో గురుచరిత్ర అండ్ శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర కూడా ఉంది. అండ్ మనం నెక్స్ట్ లైవ్లో గురుచరిత్రలో అంటే గురుచరిత్రని ఎలా చదవాలి అంటే మనకి ఇప్పుడు ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉంది, ఆ ఇష్యూకి సంబంధించి ఎన్ని రోజులు పారాయణం చేయాలి, ఎలా పారాయణం చేయాలి, పారాయణం చేయాల్సినప్పుడు నియమాలు ఏంటి, అండ్ రోజు అంటే వీక్ వన్ వీక్లో పారాయణం చేయలేని వాళ్ళు అండ్ కూర్చొని ఓపికగా చేయలేని వాళ్ళు ఎలా చేయాలి, అండ్ డైలీ చదివే వాళ్ళు ఏ ప్రాసెస్లో చదవాలి అనేది కూడా నేను నెక్స్ట్ లైవ్లో మీకు ఇన్ఫామ్ చేస్తాను ఎలా ఏంటి అనేది. అండ్ శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో మనకి ఏ సమస్య అయితే ఉంటుందో, సపోజ్ ఎవరికి ఏ సమస్య ఉందో ఆ సమస్యకి సపరేట్గా అధ్యాయాలు ఉంటాయి. సో డైలీ ఆ అధ్యాయాల్ని చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతం అనేది చాలా హైయెస్ట్ మనకి ఎక్కువ చాలా అంటే చాలా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మనం ఈ ఈ పారాయణం చేయడం వల్ల చాలా రిమూవ్ అయిపోతుంది. సో ఒకరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పారాయణంలో ఉన్న చాప్టర్స్ని ఎలా చదవాలి అనేది కూడా మేము చదివి దాని అర్థాలు ఏంటి, ఎలా ఫాలో అవ్వాలి, ఎప్పుడు చదవాలి, చదివిన తర్వాత చాలామంది చెప్తారు చదివిన తర్వాత ఒక పదకొండు మందికి అన్నదానం చేయమని, గుడిలో వెళ్ళి బుక్స్ ఇవ్వమని. సో ఇలాంటివన్నీ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి ఏందనేది మనం నెక్స్ట్ లైవ్లో కండక్ట్ చేస్తాను. సో ఈరోజు లైవ్ ఇదేనండి. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. సో నేను పౌర్ణమి రోజు వచ్చిన అని ఈ పౌర్ణమికి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఎవరికైనా యూజ్ అవుతాయని నేను లైవ్ చెప్పి ఇవన్నీ డీటెయిల్గా చెప్పడం జరిగింది. So thank you guys. So చూసారు కదా, ఇప్పుడు పౌర్ణమిలో చెప్పిన లైవ్లో చెప్పినవన్నీ కూడా ఎవరైనా యూటిలైజ్ చేసుకుంటారని ఉద్దేశిస్తూ, సో మన Sanatana Pramukyatha ఛానల్లో డైలీ మనం శ్లోకాలండి అండ్ shorts రూపంలో ఏ శ్లోకాన్ని ఎలా చదవాలి, ఒక్కొక్క అంటే శ్లోకాలని మేము చాలా షార్ట్ కట్లో చేసి shorts రూపంలో ఒక్కొక్క శ్లోకాన్ని దాని అర్థం రూపంలోనూ అది ఎలా చదవాలి అనేది ఒక్కొక్కటి విభజించి మీకు చూపించడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తగా మన ఛానల్ చూస్తున్న అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ shorts అన్ని చాలా బాగా యూజ్ అవుతున్నాయి అని చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. And thank you so much అండి. అలానే మనం వీడియోస్లో కూడా కమింగ్ డేస్లో ఎవరికి ఎలాంటి ఇష్యూస్ వస్తే వాటి సొల్యూషన్స్, కొంతమంది సమస్యలకి అసలు సొల్యూషన్ అనేది దొరకదండి, చాలా ఇయర్స్ నుంచి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాగా ఎందుకు దొరకట్లేదు, అసలు దేని రీత్యా ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో డీటెయిల్గా చేసి పెడుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో ఏంటి అంటే చిన్నపిల్లలకి సరస్వతీదేవి మంత్రాన్ని అండ్ మూ మూడో సంవత్సరంలో అందరికీ అక్షరాభ్యాసం చేపిస్తారు కదండి. సో అప్పుడు సరస్వతీదేవి మంత్రం చదివిస్తారు. సరస్వతీదేవి మంత్రంతో పాటు హయగ్రీవ్ దేవుడు హయగ్రీవుడు అనే సంబంధించిన కూడా ఒక మంత్రం ఉంటుంది. హయగ్రీవుడు అని కూడా సరస్వతి పుత్రుడే అండి. మనకు అందరికీ తెలిసింది సరస్వతీదేవి మాత్రమే చదువులకి సంబంధించి అనుకుంటారు. సో హయగ్రీవ మంత్రం కూడా ఉంది. ఆ మంత్రాన్ని చిన్నపిల్లలతో ఎలా చదివించాలి అండ్ వాళ్ళు చదవకపోతే ఏ ప్రాసెస్లో వాళ్ళకి ప్రతిరోజు వినిపించాలి, దానివల్ల యూజెస్ ఏంటి అండ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఒక వీడియో డీటెయిల్గా చేసి పెట్టబోతున్నాను. సో మీరు అవన్నీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో కమింగ్ డేస్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. సో ఈ పౌర్ణమిని చాలా బాగా యూటిలైజ్ చేసుకోవాలి అందరూ. అండ్ ప్రతి పౌర్ణమికి వచ్చే ఎనర్జీస్ అన్నిటినీ కూడా, యూనివర్స్ నుంచి వచ్చే ఎనర్జీస్ అన్నిటినీ మీరు గెయిన్ చేసుకొని వాటిని మళ్ళీ పౌర్ణమి వచ్చే వరకు కూడా వాటర్ కానీ మిల్క్ కానీ ఇంకేదైనా కూడా పౌర్ణమిలో ఇట్లా మీరు ఎక్కువ మీరు చార్జ్ చే చాంట్ చేయడము, అంటే మంత్రాన్ని మంత్రములు ఎక్కువ వన్ నాట్ ఎయిట్ చాంటింగ్ చేయడము, పౌర్ణమి వెన్నెల్లో లలితా సహస్రనామాలు చేయడం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయండి. సో ఇలాంటి నెంబర్ ఆఫ్ ఇలా చాలా రిచువల్స్ ఉన్నాయి పౌర్ణమి అనేటప్పుడు చేసుకోవాల్సినవి. సో మీకు ఎలా అనిపించింది, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఉంటానండి. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం.